బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలంటే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ విధంగా 2 ఫోల్డ్స్ మీద అయితే ఉండాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తో కొలతలు అనేది ఎలా తీసుకోవాలో చూపిస్తాను. మనకి ఇక్కడ టక్సెస్ అనేవి ఉన్నాయి కదా, వీటి పైన అయితే మనము ఇక్కడ స్ట్రైట్ గా గనక పట్టుకున్నామంటే టోటల్ చెస్ట్ లూజ్ అనేది మనకి వచ్చేస్తుంది. ఈ విధంగా పట్టుకొని మనము దీన్ని అయితే మరలా ఇంకో ఫోల్డ్ అనేది చేసుకోవాలి. సో ఈ విధంగా ఫోల్డ్ ఎందుకు చేసుకుంటున్నామంటే మనకి ఫ్యాబ్రిక్ అనేది 2 ఫోల్డ్స్ మీద ఉంది కాబట్టి మనము కూడా దీన్ని ఫోల్డ్ చేసుకుని పట్టుకున్నామంటే యాజ్ it is mark చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా అయితే పట్టుకున్నామో same as it is fabric మీద అయితే ఈ విధంగా పెట్టుకొని క్లోజ్ పార్ట్ వైపు నుంచి పెట్టుకొని ఓపెన్ పార్ట్ వైపు అయితే మార్క్ చేసుకోవాలి. మనము ఈ విధంగా మెజర్ చేసుకునేటప్పుడు మనకి ఖర్చుతో కలిపే వచ్చేస్తుంది. సో మనము ఎగస్ట్రా ఖర్చు అనేది తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా మార్క్ చేసుకుని స్ట్రైట్ గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లౌజ్ యొక్క పొడవు అనేది మనం ఎలా మార్క్ చేసుకోవాలంటే కింద టక్స్ దగ్గర నుంచి పైన షోల్డర్ మీదకి ఈ విధంగా కనుక మనం పట్టుకున్నామంటే మనకి బ్లౌజ్ పొడవు అనేది వచ్చేస్తుంది. కింద పావించి ఖర్చు అలానే పైన వైపు ఒక పావించి ఖర్చు కలుపుకొని మనం మార్క్ చేసుకోవాలి. మనం ఈ ఖర్చు పెట్టడం కానీ మర్చిపోయామంటే బ్లౌజ్ యొక్క పొడవు అనేది తగ్గే ఛాన్స్ ఉంటుంది. సో మనం మార్క్ చేసుకునేటప్పుడు ఖర్చులు అనేది మర్చిపోకుండా కంపల్సరీ మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే మనము ఖర్చుతో కలిపి మార్క్ చేసుకొని స్ట్రైట్ గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా బాక్స్ లాగా డ్రా చేసుకున్నామంటే మనము బ్యాక్ పార్ట్ అనేది ఈ బాక్స్ లోనే కట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వీపు యొక్క లెంత్ అనేది చూసుకోవాలంటే బ్లౌజ్ ని ఈ విధంగా పట్టుకొని మిడిల్కి అయితే ఫోల్డ్ చేయాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసినాక నెక్ వైపుకి ఇలా పట్టుకున్నామంటే మనకి వీపు యొక్క లెంత్ అనేది వస్తుంది. సో ఇది మార్క్ చేసుకునేటప్పుడు కూడా మనము కింద వైపు పావించి ఖర్చు అలానే పైన వైపు పావించి ఖర్చు అనేది ఖచ్చితంగా కలుపుకొని అయితే మార్క్ చేసుకోవాలి. ఖర్చులు అనేది లేకపోతే నెక్ అనేది ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఖర్చు అనేది కంపల్సరీ పెట్టుకొని ఈ విధంగా స్ట్రైట్ గా లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇంతవరకు అయితే అర్థమైంది కదా. సో ఇప్పుడైతే మనము నెక్ వైపు లెంత్ అనేది ఎలా మార్క్ చేసుకున్నామో చంక వైపున కూడా అదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఆది బ్లౌజ్ లో నుంచి హ్యాండ్ అనేది తీసేసి ఇంతవరకు ఉన్న లెంత్ కింద వైపు పావించి ఖర్చు అండ్ అలానే పైన వైపు పావించి ఖర్చు కలిపి మిగిలి ఉన్న లెంత్ అయితే మనము ఈ విధంగా పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. మనం ఎక్కడ మార్క్ చేసుకున్నా కూడా ఖర్చు అనేది కంపల్సరీగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత స్ట్రైట్ గా లైన్ అయితే మనము డ్రా చేసుకోవాలి. సో ఇంతవరకు అయితే క్లియర్ కదా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి షోల్డర్ అనేది మనము 5.5 ఇంచెస్ వరకు అయితే తీసుకున్నామంటే సరిపోతుంది. అసలు ఈ షోల్డర్ ఎలా మార్క్ చేశారన్న డౌట్ అయితే వచ్చి ఉంటుంది కదా, అది కూడా నేను క్లియర్ గా చూపిస్తాను. ఇక్కడ ఖర్చు అనేది 1.5 ఇంచులు వదిలేసి మిగిలి ఉన్న విడ్త్ అనేది చూసుకుంటే మనకి 10 ఇంచెస్ వరకు అయితే వచ్చింది కదా.
ఈ 10 ఇంచెస్ని మనము మిడిల్కి కనుక ఫోల్డ్ చేసుకున్నామంటే మనకి 5 ఇంచెస్ వరకు అయితే వస్తుంది. ఈ 5 ఇంచెస్కి ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది కలుపుకొని 5.5 ఇంచెస్కి అయితే మనం మార్క్ చేసుకోవాలి. చాలా మందికి షోల్డర్ అనేది కరెక్ట్గా మెజర్ చేసుకోవడం రాకనే షోల్డర్స్ జారిపోవడము లేదా నెక్ అనేది వెత్ ఎక్కువ అవ్వడము అలా జరుగుతూ ఉంటుంది కదా. సో వాళ్ళందరికైతే ఇప్పుడు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇది టోటల్ షోల్డర్ కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం వచ్చేసి మనం ఆది బ్లౌజ్కున్న షోల్డర్ అయితే మార్క్ చేసుకోవాలి. ఈ షోల్డర్ పెట్టుకునేటప్పుడు 2 సైడ్స్ కూడా పావించి పావించి ఖర్చు అనేది తీసుకొని మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత నెక్ అనేది ఎంత వచ్చిందో చూసుకున్నట్లయితే మనకి 2.5 ఇంచెస్ వరకు నెక్ వచ్చింది. సో కింద వైపున వచ్చేసి మనము 3 ఇంచెస్ వరకు తీసుకొని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్ గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. సో ఈ బాక్స్ లోనే మన నెక్ అనేది డ్రా చేసుకోవాలి. నేను ఊయల నెక్ అనేది డ్రా చేస్తున్నా కాబట్టి ఇక్కడ ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది లోపల వైపుకి మార్క్ చేసుకొని ఈ విధంగా కరువుగా అయితే డ్రా చేసుకుంటున్నాను. సో ఇటు సైడ్ కూడా అదే విధంగా కలిపేసుకోవాలి. సో ఇలాంటి నెక్కులు అనేది మనం డ్రా చేసుకునేటప్పుడు ఒక 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ లోపలికి మార్క్ చేసుకొని తీసుకున్నామంటే నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. ఇక్కడ కూడా స్ట్రైట్ గా లైన్ అనేది డ్రా చేసుకొని ఈ కార్నర్ లో 1.5 ఇంచ్ కి ఈ విధంగా మార్క్ చేసుకొని కరువు అనేది డ్రా చేసుకోవాలి. ఇది రాని వాళ్ళు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ విధంగా మిడిల్కి అయితే మనం ఒక మార్క్ చేసుకొని కరువు అనేది ఇలా డ్రా చేసుకోవాలి. ఈ పాయింట్ వరకు కలిపేసుకున్నామంటే సరిపోతుంది. సో ఎంత ఈజీగా మార్క్ చేసామో చూసారు కదా. ఇంతవరకు అయితే క్లియర్ కదా. ఇప్పుడు మనము యాజ్ it is mark చేసుకున్న దాని మీదే కట్ చేసుకోవాలి. నేనైతే అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను. అర్థం కాని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మీకు ఎక్కడైతే అర్థం కాలేదో అక్కడ చెప్పారంటే నెక్స్ట్ వీడియోలో నేను మీకు అది క్లియర్ చేస్తాను. కటింగ్ అయితే చాలా అంటే చాలా ఈజీగా ఉంది కదా. ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇప్పటి వరకు వీడియో చూసారంటే ఎంతో కొంత అయితే మీకు నచ్చే ఉంటుంది కదా ఫ్రెండ్స్. మరి అలా నచ్చితే ఊరికే చూసేసి వెళ్ళిపోకుండా చిన్న లైక్ అనేది చేసేసి సపోర్ట్ చేయండి friends. Thank you for the watching everyone.